పూర్తి రైతాంగాన్ని భూమికి దూరంగా చేసి వ్యవసాయ రంగాన్ని అంతా కూడా కార్పొరేటీకరణ చేయాలనేటటువంటి విధానాలు స్పష్టమవుతున్నాయి. గతంలో అందుకు అనుగుణంగానే నల్ల చట్టాలు తెచ్చారు. ఇప్పుడు బడ్జెట్లో కూడా అలాంటి కోతలు విధిస్తూ రైతాంగానికి వ్యతిరేకమైన విధానాల్ని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. కనీస మద్దతు ధర కల్పించే విషయంలో కానీ, విత్తనాల సబ్సిడీ విషయంలో, ఎరువుల సబ్సిడీ కానీ, మిగతా వాటికి సంబంధించినటువంటి రైతాంగానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడంలో బడ్జెట్లో పూర్తిగా విఫలమైంది, వైఫల్యం ఉంది, ఉద్దేశపూర్వకంగా జరుగుతుంది. అట్లాగే ప్రాజెక్టులకు నిధులు కేటాయించడంలో కూడా పూర్తిగా నిర్లక్ష్యం ఉంది. తెలంగాణకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు నిధులు కేటాయించడంలో కానీ, పాలమూరు రంగారెడ్డి పథకానికి జాతీయ హోదా అందించడంలో కానీ, ఇలాంటివన్నీ కూడా చూసినప్పుడు రైతాంగానికి వ్యతిరేకమైనటువంటిది, తెలంగాణకు వ్యతిరేకమైనటువంటి విధానాల్ని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. దీనికి వ్యతిరేకంగా రైతు సంఘం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలన్నిటి కూడా కేవీపీఎస్ పూర్తిగా మద్దతునిస్తుంది. వాళ్ళ నిరసన కార్యక్రమాల్లో కూడా పాల్గొంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల మీద, రైతాంగం మీద, వాళ్ళ ఓట్ల మీద ఆధారపడి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయడంలో వివక్ష పాటిస్తుంది. రెండు లక్షల వరకు మాఫీ అన్నారు, లక్ష అని చెప్పారు. ఇప్పుడు లక్ష కూడా మాఫీ కాకుండా గ్రామాల్లో రైతులు ఆందోళన పడుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా చేయడం వల్ల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, కులపాలవుతున్నారు, కౌలు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా దళిత, గిరిజన బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి చిన్న రైతులు చితికిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా తమ బడ్జెట్లలో తమ విధానాల్ని మార్చుకొని రైతాంగానికి ప్రయోజనాలు చేసేటటువంటి పద్ధతిలో సవరించాలని కేవీపీఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జరగకపోతే ఈ ప్రభుత్వాలకు రైతాంగం కానీ మిగతా అణగారినటువంటి తరగతులు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాం.